Kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రత్యేక దృష్టితో పర్యాటక శాఖ ద్వారా ఆదాయాన్ని పెంచడానికి కృషి చేస్తుందని ఏపీ పర్యాటక చైర్మన్ నూకసాని బాలాజీ అన్నారు. కొత్త టూరిజం పాలసీ కింద పెట్టుబడులకు రాయితీలు, ఫెసిలిటీస్ కల్పించారు.
వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలో, chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి ప్రత్యేక విజన్, chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి ఆలోచన, అన్ని విధాల కంటే టూరిజం గొప్పదని ఏదైతే chandrababu నాయుడు గారు 10-20 సంవత్సరాల క్రితం చెప్పారో, ఆ రోజు వ్యతిరేకించిన అందరూ కూడా ఈ రోజు కూడా బాబు బాటలోనే పయనిస్తూ ఆయన చెప్పిన ఇజమే టూరిజం, that is the అన్ని రంగాలకు ఉపయోగపడేటువంటిది అనేటువంటి అందరూ ఒప్పుకున్నటువంటి పరిస్థితి. టూరిజంని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయడానికి, ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేసుకుంటానికి, లేదా ఆఖరి ఇండియాలోనే ఒక number 1 state for the tourism development అనేది చేసుకురావడానికి బాబు గారు కృషి చేస్తూ ఒక నూతన టూరిజం పాలసీని కూడా లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారు. అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, ఈ ఇన్వెస్టర్స్ని ప్రమోట్ చేయడానికి, వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ తీసుకొచ్చి ఇన్వెస్టర్స్ని కూడా అట్రాక్ట్ చేయడానికి ఆయన టూరిజం పాలసీ తీసుకొచ్చి, తద్వారా ఎలక్ట్రిసిటీ పవర్ ఛార్జెస్ కానీ, జిఎస్టీలు.